బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడం కష్టం, వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నారు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి ఈ సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కు ఉన్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుంది అనిపించే రేంజ్లో మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. కలెక్షన్స్ జోరు కూడా పెరుగుతున్నాయి. ఓవరాల్గా సినిమా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు లక్షల రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ సొంతం చేసుకుంది. వరల్డ్ వైడ్గా ఎనభై ఐదు లక్షల రేంజ్లో గ్రాస్ ఓపెనింగ్ సొంతం చేసుకుంది. రెండో రోజు ఇరవై రెండు శాతం ఆక్యుపెన్సీతో అరవై ఐదు లక్షల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో కొంత గ్రోత్ని చూపించే అవకాశం ఉందని ముందుగానే తెలియజేస్తున్నారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి వెళ్తాడు. అయితే ఆ ఊర్లో అరవై మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజాదీప్గా ఉంటుంది. ఆమెను ఆ గ్రామానికి అదృష్ట దేవతగా భావించి ఊరి వాళ్ళు ఆమె అరవై మంది కుర్రాళ్ళలో ఎవరో ఒకరిని వివాహం చేసుకోవాలని, ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాదు, మొదటి కలయికలో ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. తర్వాత ఏమైంది? కృష్ణారాజా ఒక్కటయ్యారా? అసలు కాలేదా? వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటి? ఈ విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ అయితే చాలా బాగుంది, కొంత డిఫరెంట్గానే ఉంది. అయితే ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథా కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. సినిమాలో పెద్దగా ఎమోషనల్ సీన్స్ లేవు. కామెడీ కూడా బాగా వర్కౌట్ అయింది సినిమాకి. కమెడియన్ సత్య, గెటప్ సీను బాగా నవ్వించారు. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరూ ఆసక్తిగా చూశారు. అయితే అభిమానులకి మంచి మీల్ సినిమా అనే చెప్పాలి. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లోనే సాగింది. ఇక ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు దర్శకుడు. ప్రదీప్ కృష్ణ అనే పాత్రలో ఆకట్టుకున్నాడు.